ఏం చెప్తాడు? నివేదిక అంతా చూసుకోవాలా, చూసుకొని
ఇది సార్,
బోర్లు
ఇదిగోండి సార్, ఇదిగో సార్.
ఇదే సార్, సార్ సార్ ఇది ఎంత బోరు ఇది ఇది సార్.
పవర్ ఉంటుంది, పవర్ ఉంటుంది.
అది కాదులేండి బోరు, ఇదిగోండి.
ఇదే సార్.
ఇవన్నీ జాయింట్లు పైపులు.
ఇది బోర్ కాదు అంటున్నా.
ఏమండి వెంకటేశ్వర గారు ఇప్పేశారు మోటార్ని.
అశోక్.
ట్యాంకర్లకు ఎవరైతే సేల్ చేస్తున్నారో వాళ్ళు తీసుకోవాలి.
ఇప్పుడు అలిగేషన్ అంతా ఏంటంటే సార్,
గ్రౌండ్ వాటర్ బోర్డ్ విశాఖపట్నం నుంచి వచ్చి ఉన్నాను. సో మేము ఇక్కడికి మెయిన్ రావాల్సిన ఉద్దేశం ఏంటంటే, ఒక ఎన్జిటి కేసు, గ్రౌండ్ వాటర్ అనేది ఇల్లీగల్గా ఎక్స్ట్రాక్ట్ చేసి ఫార్మర్స్ ట్యాంకర్స్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీ ఏరియాలో ఉన్నటువంటి ఎడిబుల్ ఆయిల్ ఇండస్ట్రీస్కి వాళ్ళు తరలిస్తున్నారని చెప్పి ఒక వెంకటేశ్వర్లు, ఎస్ వెంకటేశ్వర్లు అని ఆయన ఎన్జిటిలో కేసు చేయడం, ప్రిన్సిపల్ బెంచ్ ఢిల్లీలో చేయడం జరిగింది. సో దాని ఇన్స్పెక్షన్ మీద మాకు ఒక కమిటీ వేశారన్నమాట. ఆ కమిటీలో district collector nodal officer, so తర్వాత పొల్యూషన్ బోర్డు నుంచి అశోక్ సార్ ఉన్నారు. నేను సెంట్రల్ గ్రౌండ్ వాటర్ తరపు నుంచి, నన్ను గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి నన్ను సెంట్రల్ నుంచి అపాయింట్ చేశారు. సో కలెక్టర్ సార్ ఆయన ఆయనకున్నటువంటి బిజీ షెడ్యూల్ వల్ల స్పెషల్ కలెక్టర్ గారిని ఇక్కడ మనకి డెప్యూట్ చేయడం జరిగింది. ఈరోజు మేము మల్లూరు, పంట పంటపాలెం డిఫరెంట్ విలేజెస్లో మాతో పాటు ఏదే ఎవరైతే పిటిషన్ వేశారో ఎస్ వెంకటేశ్వర్లు, ఆయనతో పాటు ఆయన ఎక్కడెక్కడెక్కడైతే మనకి ప్రాబ్లం ఉందో, గ్రౌండ్ వాటర్ ఇల్లీగల్గా ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారో ఆ బోర్వెల్స్ అన్ని చూపించడం జరిగింది. సో ఆ బోర్వెల్స్ అన్ని మేము ఇన్స్పెక్ట్ చేసి దాని యొక్క తదుపరి వివరాలు, అవి నిజంగా వాళ్ళు పర్మిషన్ తీసుకుని ఆ బోర్వెల్ వేసారా లేదా అనేది మేము ఒక ఇంట్రాగేషన్ల తర్వాత మేము చేసిన తర్వాత ఒక రిపోర్ట్ అనేది మేము చెన్నై ప్రిన్సిపల్ బెంచ్ ఎన్జిటి వాళ్ళకి మేము రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది.
కలెక్టర్ గారి ద్వారా.
కలెక్టర్ గారి ద్వారా ఆయన ఆయన అనుగుణంగా ఆయన ఏం చెప్తే దాన్ని బట్టి మేము ఇవ్వడం జరుగుతుంది ఆయన అనుమతితో.
ఆయన అనుమతితో.